ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని 161వ నామం నుంచి మనము విందాము. ఇంతవరకు 160 నామాలకి అర్థాలు అనేది విని ఉన్నాం కదా. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో నేను ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే మీరు వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇలా ప్రతి నామానికి అర్థం తెలుసుకుని పారాయణ చేసినందువల్ల మనకి అత్యద్భుతమైనటువంటి ఫలితములైతే ఉంటాయన్నమాట. అమ్మవారి స్వరూపం ఎట్టిది, అమ్మవారు ఏ విధంగా మనల్ని పాలించి మనల్ని ఏ విధంగా కరుణిస్తున్నారు అనేటువంటి గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా తెలుస్తాయన్నమాట. అయితే ఈ రోజున మనము 161వ నామం నుంచి అయితే మనము విందాము. 161వ నామము నిరహంకార. ఇది 5 అక్షరాల నామము. మనము అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిరహంకారాయై నమః అని నమస్కరించాలి. నిరహంకార, నిర్ ప్లస్ అహంకార అంటే ఏ విధమైన అహంకారము లేనిది అని అర్థం. అహంభావము, అహంకారము అని రెండు రకాల పదాలు సాధారణంగా వాడుతూ ఉంటాం. ఈ రెండు ఒకే అర్థం కలిగినవి కావు. నేను కాని దాన్ని అనుకోవడం అహంకారం, నేను కాని దాన్ని నేను అనుకోవడం అహంకారం. ఇక్కడ తాను గాక రెండవది ఉంటుంది. హిరణ్యకశిపుడు మొదలైన వారికి ఉన్నది ఇదే, నేను, ను, నేనా ని తెలుసుకోవడం అహంభావం. కానీ ఈ అహంభావం అనే పదాన్ని గర్వం అనే అర్థంతోనూ దర్పం అనే అర్థంతోనూ ఉపయోగిస్తున్నారు. ప్రస్తుతం నామము అహంకారం గురించి. అందరిలోనూ ఆత్మగా ఉండే పరమాత్మ స్వరూపురాలు కాబట్టి, తాను తప్ప ఇతరం లేదు కాబట్టి అహంకారపడడానికి అవకాశమే లేదు. సామాన్యులకు స్థూల దేహమే తాను అనుకునే తామసహంకారమైన ఉంటుంది, లేదా సూక్ష్మదేహమే తాను అనుకునే రాజసహంకారమైన ఉంటుంది, లేదా కారణదేహమే తాను అనుకునే స్వాతిహంకారమైన ఉంటుంది. అమ్మవారికి మాత్రం ఇలా ఏ విధంగానూ అహంకారం పడడానికి అవకాశం లేదు. కాబట్టి ఆవిడ నిరహంకారి. మనకేమన్నా అహంకారం ఉంటే వదిలిస్తుంది కూడా. ఏ విధమైన అహంకారము లేనిది, అహంకారపడుటకు అవకాశం లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది 162వ నామము నిర్మోహ.
ఇది 3 అక్షరాల నామము. మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిర్మోహాయై నమః నమస్కరించాలి. నిర్మోహ అనగా అవగాహనలో పొరపాటు లేనిది అని అర్థం. యథార్థము తెలియనప్పుడు విపరీతార్థాలు, విచిత్ర భావాలు కలగడమే మోహం. బంగారు లేడి ఉండటానికి అవకాశం లేకపోయినా తాను చూస్తున్నది నిజంగా బంగారు లేడే అని రామాయణంలో సీతకు అనిపించడం మోహం క్రిందకే వస్తుంది. ఈ మోహం ఒక్కొక్కప్పుడు తరుణ లక్షణంగాను ఒక్కొక్కప్పుడు దీర్ఘ లక్షణంగాను ఉంటుంది. కామాన్ని ప్రేమ అనుకోవడం తరుణ మోహ లక్షణం అయితే, అసలు మన దేహం అనేది శాశ్వతం అనుకోవడం దీర్ఘమోహ లక్షణం. అలాగే డబ్బును సంపద అనుకోవడం కూడా మోహ లక్షణం క్రిందకే వస్తుంది. యథార్థాన్ని గుర్తించకుండా పొరపాటు పడటమే ఈ మోహ లక్షణం. ఇలాంటి మోహ లక్షణము లేనిది అమ్మవారు, అవగాహనలో పొరపాటు లేనిది అని ఈ నామానికి అర్థము. తర్వాతది 163వ నామము మోహనాశిని. ఇది 5 అక్షరాల నామము. మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు మోహనాశిన్యై నమః అని నమస్కరించాలి. మోహనాశిని అంటే మోహమును పోగొట్టునది అని అర్థం. కంటికి విచిత్రంగాను నజరుగాను కొత్తగాను కనబడే వాటి మీద సాధారణంగా మోహం కలుగుతుంది. అవతల వస్తువులో కానీ వ్యక్తిలో కానీ భ్రమను గొలిపే ఆకర్షణ ఉంటే మోహ లక్షణం పెరుగుతుంది. ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంది. ఇలాంటి భ్రమతో కూడిన మోహాన్ని పటాపంచలు చేసి యథార్థాన్ని గోచరింపచేయగలది అమ్మవారు. మోహమును పోగొట్టునది అని ఈ నామానికి అర్థం. తర్వాతది 164వ నామము నిర్మమ. ఇది 3 అక్షరాల నామము. మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు ఈ నామంతో నిర్మమాయై నమః అని నమస్కరించాలి. నిర్మమాయై నమః అని నమస్కరించాలి. నిర్మమ అంటే మమకారము లేనిది. ప్రతిదీ మనకు సంబంధించిందే. తనకు కావలసినది తనది తానే, తనది అనే భావమే మమకారం. చివరకు ఈ ఇల్లు నాది, ఈ దేహం నాది అంటూ అన్నింటినీ మూట కట్టుకుందామనే మమకార భావం మితిమీరి వదలలేక వదలలేక ప్రాణాలు వదులుతారు. ఎన్ని శాస్త్రాలు చదివినా ఎన్ని ఉపన్యాసాలు విన్నా ఏం ప్రయోజనం ఉండదు. నిద్రిస్తున్నప్పుడు తప్ప మిగిలిన అన్ని అవస్థల్లోనూ ఇది వెన్నంటే ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం వల్ల ఒళ్ళు మరిచి నిద్రపోతాం కాబట్టి అప్పుడు ఈ మమకారము ఉండదు. అలా ఉండకపోవడం అమ్మవారి అంశ అయిన ఆత్మ లక్షణం.
జాగ్రత్తాది మిగతా అవస్థల్లో ఉన్నప్పుడు మమకార లక్షణం పనిచేస్తుంది. నేను లేకపోతే ఇలా అనేది కూడా మమకారమే. ఏ విధమైన మమకారం లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది 165వ నామము మమతాహంత్రి. ఇది 5 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు మమతాహంత్రై నమః అని నమస్కరించాలి. మమతాహంత్రి అంటే మమకారమును పోగొట్టునది అని అర్థం. ఆత్మజ్ఞానము కలగనంత వరకు దేహేంద్రియాదులే తాను అనుకునేంత వరకు ఉండే మమకార లక్షణాన్ని పోగొట్టగలిగేది అమ్మవారే. అమ్మవారి అనుగ్రహం వల్ల ఆత్మజ్ఞానం కలిగితేనే కానీ ఈ మమత్వ భావన పోదు. అమ్మవారికి మమత్వ లక్షణం లేదు కాబట్టి ఆవిడ మన మమకారాన్ని పోగొట్టగలదు. మమకారమును పోగొట్టునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది 166వ నామము నిష్పాప. ఇది 3 అక్షరాల నామము. మనము అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిష్పాపాయై నమః అని నమస్కరించాలి. నిష్పాప అంటే పాపములు లేనిది. పాపము 2 రకాలుగా ఉంటుంది. ఒకటి భౌతికము, 2 మానసికము. హింసతో కూడినది పాపము. సహించలేనిదే దైనా హింస క్రిందకే వస్తుంది. సహించలేనిదైనా హింస క్రిందకే వస్తుంది. శారీరకంగా హింసిస్తే వచ్చే పాపం భౌతికమైంది. మనసుకు కష్టం కలిగించి హింసించడం వల్ల వచ్చే పాపం మానసికం. మానసికంగా ఒకరి హింసను కోరుకున్నా స్మరించినా కూడా మానసిక పాపం కిందకే వస్తుంది. సర్వ జగత్తుకు తల్లి కాబట్టి, అనురాగవల్లి కాబట్టి అమ్మవారికి ఈ 2 రకాల పాపాలు ఉండవు. అందుకని ఆమె నిష్పాప అన్న నామానికి అర్హురాలు. ఏ విధమైన పాపము లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది 167వ నామము పాపనాశిని. ఇది 5 అక్షరాల నామము. మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు పాపనాశిన్యై నమః అని నమస్కరించాలి. పాపనాశిని అంటే పాపములను పోగొట్టునది అని అర్థం. శ్లోకం చెప్తున్నారు, పుణ్యస్య ఫల మిచ్చంతి పుణ్యం నేచ్చంతి మానవాహ న పాప ఫలమిచ్చంతి పాపం కుర్వంతి యత్నతః. సాధారణంగా మానవులు పుణ్యకార్యాలు చేయకుండా పుణ్యఫలాలు రావాలని కోరతారు. పాపకార్యాలు చేస్తూ పాపఫలాలు రాకూడదంటారు అని ఇందాక చదువుకున్నాం కదా శ్లోకము, దాని అర్థం అన్నమాట. అమ్మవారిని ఆరాధిస్తే పుణ్యకార్యాలు చేసే విధంగా మనల్ని ప్రేరేపించి పాపకార్యాలను చేయనీయకుండా ఉండే వివేకాన్నిచ్చి మనల్ని పాపాలకు దూరంగా ఉంచుతుంది. ఈ నామానికి ఇదే సరి అయిన అర్థం. కానీ మనం వరుస పెట్టి పాపాలు చేసుకుంటూ పోతూ ఉంటే ఆవిడ మన వెనకాలే ఒక్కొక్కటి నాశనం చేసి మనల్ని ఎప్పటికప్పుడు పాపాలంటని పవిత్రమూర్తిలాగా చేస్తుందని కాదు, మనం పాపకార్యాలు చేయనీయకుండా చేసి మన పాపాన్ని నాశనం చేసేది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది 168వ నామము నిష్క్రోధ. ఇది 3 అక్షరాల నామము. మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిష్క్రోధాయై నమః అని నమస్కరించాలి. నిష్క్రోధ అంటే క్రోధము లేనిది అని అర్థం. కోపము దీర్ఘకాలంగా నిలవ ఉంటే క్రోధంగా మారుతుంది. క్షణకాల మాత్రం కోపం ఉండే వాళ్లను ఉత్తములని, 2 గడియల కాలం కోపం ఉన్న వారిని మధ్యములని, ఒక అహోరాత్ర కాలం కోపం ఉండే వాళ్ళను అధములని, చచ్చేంత వరకు కోపం ఉండేవారిని పాపిష్టులని అంటారు. ఈ నిర్వచనాల ప్రకారం క్రోధం గల వారందరూ పాపిష్టులే అవుతారు. అవసరమైనప్పుడు చిన్నపిల్లల పట్ల, క్రింది పనివారి పట్ల శిక్షితులకు శిక్షణ ఇస్తున్నప్పుడు కోపం నటించాలి కానీ కోపిష్టులు కాకూడదు. అవతలి వారిలో రావాల్సిన మార్పు రావడం కోసమే కానీ కక్ష సాధింపుగా ఈ కోపం నిలువ ఉండకూడదు. అమ్మవారు అనురాగ దేవత, జగన్మాత కాబట్టి ఆవిడకు కోపం కానీ క్రోధం కానీ ఉండవు. క్రోధము లేనిది అని ఈ నామానికి అర్థం. తర్వాతది 169వ నామము క్రోధశమని. ఇది 5 అక్షరాల నామము. మనం అమ్మవారికి ఈ నామంతో నమస్కారం చేసేటప్పుడు క్రోధ సమన్యై నమః అని నమస్కరించాలి. క్రోధ శమని అంటే క్రోధమును శమింపచేయునది అని అర్థం, అనగా పోగొట్టునది. క్రోధాకారాంకుశోజ్వల అన్న పూర్వపు నామాన్ని మనము ఇదివరకు చదువుకున్నాం కదా, ఆ నామాన్ని, ఆ వాక్యానాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. పేరుకుపోయిన కోపంతో క్రోధంలో ఊపిరి ఆడకుండా ఉండేవాళ్ళు మళ్ళీ సవ్యంగా ఊపిరి పీల్చుకునేటట్లుగా వారి క్రోధాన్ని శమింపజేసి ఇక అలాంటి క్రోధం ముందు ముందు రాకుండా వారిని అనుగ్రహించేది అమ్మవారు. ప్రేమతో ఎలాంటి కర్కసత్వాన్నైనా కనికరంగా మార్చగల కారుణ్యరాశి, సౌజన్యమూర్తి ఈ అమ్మవారు. క్రోధాన్ని పోగొట్టునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 170వ నామము నిర్లోభ. ఇది 3 అక్షరాల నామము. ఇది 3 అక్షరాల నామము. మనము ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిర్లోభాయై నమః, నిర్లోభాయై నమః అని నమస్కరించాలి. నిర్లోభ అంటే లోభము లేనిది అని అర్థం. పెట్టే గుణం లేకుండా కూడబెట్టుకోవడమే ఉండే లక్షణాన్ని లోభం అంటారు. దీన్ని తెలుగులో పిసినారితనము అంటారు. ఈ లోభం ఉన్న వాళ్ళు ఇతరులకు పెట్టకపోవడమే కాదు, తాము కూడా తమకున్న దాన్ని అనుభవించారు. వీలైనంత వరకు ఇతరుల సొమ్ముతో పబ్బం గడిపేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. తమ కోరిక తీరడం కోసం పరాయి వాడిదేమన్నా కోరే వారికి ఏది అక్కరకు రాదని గుర్తు పెట్టుకోవాలి. తమని తమకు సంబంధించిన దాన్ని పెట్టుబడి పెట్టుకొని తమ కోరికలు తీర్చుకోవడమే సాధకుల లక్షణం. లోభానికి వ్యతిరేక గుణం త్యాగం. అమ్మవారు తనకంటూ ప్రత్యేకమైన అస్తిత్వం లేకుండా ఈ సమస్త ప్రపంచంగా అంటే ప్రకృతిగా మారిపోయి మనందరికీ ఒక జీవితాన్ని, జీవన మాధుర్యాన్ని చవి చూపిస్తుందంటే ఆ అమ్మవారికి ఉండే గుణం అంతా త్యాగమే కదా. లోభం ఎక్కడ ఉంటుంది? లోభం గుణం ఏమాత్రము లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. ఇంతవరకు 170 నామాలకి అర్థాలైతే విని ఉన్నాం కదా. తర్వాత 171 నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.